Hi friends, good morning. Time చూడండి పక్కన 6:30 అయింది, ఎర్లీ మార్నింగ్ అండి.
Hi friends, good morning.
రాధా వాళ్ళు బయలుదేరుతున్నారు.
Bag ఎత్తుకోకుండా పోతుంది.
ఆంటీ ఒకసారి రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇన్ని రోజులు ఉన్నాము, ఇన్ని రోజులు ఉన్నా కూడా ఈయనకి తీరలేదు మమ్మల్ని పంపించడానికి.
ఇదిగోండి ఆంటీ, అంకుల్ చూడండి. ఎన్ని రోజులు ఉన్నావమ్మా?
ఎన్ని రోజులు ఉన్నారు లెక్క పెట్టు.
4 డేస్.
1 డే. మొన్న వచ్చారండి, నిన్న ఒక్కరోజు ఉన్నారు, ఈరోజు వెళ్ళిపోతున్నారు.
వచ్చామా లేదండి?
అంటే 3 రోజులు అయింది.
నేను అంకుల్ మీద హట్ అయ్యానండి. ఎప్పుడు చూడు ఒక్కరోజే ఉంటాడు అంకుల్, ఇప్పుడు రెండోసారి రావడం.
స్లాబ్కి వచ్చామా లేదా?
వచ్చారు, కనీసం ఒక వారం 10 రోజులు ఉండాలి కదా.
అది వారం 10 రోజులు.
సరే సరేలే.
అంకుల్ ఏమో ఒకరోజు వస్తాడు, రాధమ్మే బెటరు.
ఈసారి ప్లాన్ చేసేస్తామండి ఇంట్లో పోయేటప్పుడు.
నీ స్లాబ్కి అంతా దేవుడి ధర మన కోర్టులు ప్లస్ అయిందనుకో నెల ఉంటాయాడ.
వారం రోజులు నాని బయట దేశాల రోజులు ఉంటామండి.
ఏం ఇప్పుడు ఏం దిగులు ఉండదు. ఏముంటుందా?
అంతేనా?
అంతే.
అంతే అంతే.
సరే, ఈడొక ఇల్లు కట్టించేస్తే అప్పుడు నాకు.
కట్టిస్తాను.
నీ మాకు కూడా కాదు, నీకు.
ఎండాకాలం అంతా హాస్పిటల్లో పెట్టి పెట్టి నన్ను, వానాకాలం మళ్ళీ తీసుకుంది ఇంట్లో.
అంతే. ఓకే,
వానాకాలం డిశ్చార్జ్ అది అయ్యేదాకా.
రండి రండి.
నాని ఈసారి మటుకు మా అబద్ధం చెప్పకూడదు, హ్యాపీగా ఉంది మా ఆరోగ్యం.
దేనిస్తాను ఆ
చల్లగా ఉన్నది
ఎందుకంటే ఆ వేడి అప్పుడు పట్ల నాకు
మెడిసిను.
మాకు
అంటే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉందిగా, అందుకని
ఎండాకాలం
చల్లగా ఉంది, నిద్ర వస్తుంది, బాగా హ్యాపీగా ఉండాలి.
నిద్ర బాగా వస్తుంది.
ఇంకా కాసేపు అనుకుందాము ఉండిపోదాము అని అన్నట్టుగా ఉండాలి.
అయితే ఉండండి అంకుల్, రేపు పోదురులే.
మొన్న వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడెప్పుడు ఆనందం వస్తావు.
ఒక సినిమాలో కుక్క కావాలి కుక్క కావాలని ఉంటాడు. బాల నాగమ్మ కథ చెప్తే దాంట్లో కుక్క వస్తుంది, మళ్ళా కుక్క అంటాడు. అట్టా చల్లగా వండుకోవాలనిపిస్తుంది అన్నప్పుడు అంత వేడి ఉండిపోదు.
అంతే అంతే.
బాగుందమ్మా. అప్పుడు ముందు తారైతే ఇబ్బంది పడ్డాను.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు వెళ్ళిపోతున్నారు.
వస్తాంలేమ్మా, ఉంటాం కానీ మీకు మాకు తోడు, మేము మీకు తోడు.
ఏదో మాట్లాడాలనుకుంటున్నా, ఏం మాట్లాడాలో అర్థం కాక ఆలోచించుకుంటా ఉన్నా.
రాధమ్మని సాగనంపి, రాధమ్మ అసలు ఉండేదండి, కాకపోతే ఎగ్జామ్ ఉందని వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుందిలే.
అవును.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా స్లాబ్ వీడియో చూడాలనుకుంటే మా ఛానల్ ఫాలో అవ్వండి. అలా రిలీజ్ అయిపోయి ఉంటుంది. Bye. Hi friends, good morning. నిన్ననే స్లాబ్ వేసారండి. నిన్న మా మమ్మీ చూడండి క్లీన్ చేసుకుంటా ఉంది. పైన స్లాబ్ చూపిస్తాను రండి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
చూడండి, ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ చూడండి ఎలాంటి పనులు చేస్తుందో.
బాగున్నారా? సొంత ఇల్లు ఉందని సంతోషం అండి. బాగా పెట్టుకోవాలని ఇష్టం. ఇన్ని సంవత్సరాలు వాడిగింట్లో ఉండి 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 ఇప్పుడు సొంత ఇల్లు కడుతున్నాను, చాలా సంతోషంగా ఉంది నా మటుకు నాకు.
సరే, పైకి వెళ్ళి స్లాబ్ చూపిస్తాను. నేను పైకి వెళ్ళి థ్రెడ్ తాడు ఏమన్నా ఉంటే వేస్తాను. ఇక్కడ ఉందా తాడు? ఓకే, పైపు పైకి లాక్కోవాలి ఫ్రెండ్స్, అందుకని ఈ తాళ్ళు కట్టుకొని పై తాడు పైన నుంచి వేస్తే ముందు దీన్ని సపరేట్ చేశాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. ఫ్రెండ్స్, తాడు అయితే సపరేట్ చేశాను. పైకి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లో స్లాబ్ వేసారండి.
ఇది మా మెయిన్ హౌస్. అండ్ ఇటు పైకి అమ్మ అమ్మ ఇదిగోండి స్లాబ్. స్లాబ్ పైకి వెళ్ళాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తే ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ లేవు కదా. ఇప్పుడు ఇక్కడ సర్కస్ చేయాలి. అమ్మ ఈ మెట్లు ఎక్కేసరికి అలసిపోయానండి. ఇప్పుడు ఇది ఎక్కాలి, దీన్ని పట్టుకొని బేస్ చేసుకొని ఎక్కుతా. బాయ్ బాయ్ కాదు, కంటిన్యూ అవుతుంది ఉండండి. ఓ ఎక్కేసాను మా ఇంటి మిద్ది మీదకి, సెకండ్ ఫ్లోర్ స్లాబ్ మీదకి. స్లాబ్ వేసిన తర్వాత ఫస్ట్ టైం ఎక్కానండి. నేను సాయంత్రం కూడా ఎక్కలే, ఎందుకంటే ఫ్రెష్గా వేసారు కదా, మళ్ళీ ఎక్కకూడదని. ఇప్పుడు బాగా ఆరిపోయింది. నీళ్ళు తడపాలన్నారు, నీళ్ళు తడిపితే ఈరోజు పనోళ్ళు వచ్చి దీనికి కట్టలు కట్టేసి స్టెప్స్ పెడతారనమాట సాయంత్రం లోపు. సాయంత్రం మళ్ళీ స్టెప్స్ అయినాక వీడియో తీస్తా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు పట్టాలి, మళ్ళీ ఎండ వచ్చేస్తే పనోళ్ళు వచ్చేస్తారు కాబట్టి. సో అదనమాట మా స్లాబ్. ఇదిగోండి మా స్లాబ్, సెకండ్ ఫ్లోర్ ఇది. దీన్ని వేసారు, బాగా బలంగా వేసారు. దీనికి ఐరన్ కానీ సిమెంట్ కానీ దండి దండిగా ఫస్ట్ ఫ్లోర్ కంటే ఎక్కువ పడింది దీనికి. ఇక్కడ నుంచి కట్టుకొని వేసారు. మీరు చూసే ఉంటారు స్లాబ్ వీడియో చూడకపోతే దీని ముందు వీడియోనే స్లాబ్ వీడియో వస్తుంది ఉంటుంది చూడండి. ఇదిగోండి ఇక్కడ లిఫ్ట్కి ఇక్కడ హోల్ కూడా చేసుకున్నారు చూడండి. ఇక్కడ లిఫ్ట్ పెట్టుకొని పైకి కట్టారు. కానీ ఇప్పుడు మా పైప్ ఇంత దూరం వస్తుందో రాదో తెలియదు, బట్ ఊరే తడపడమే కాబట్టి ఈరోజు ఇలా ఎక్స్ట్రా పైప్ కొనాలి. కట్టలు కట్టడం, కట్టలు కడితే వాటికి నీళ్ళు పట్టాలి కదా. ఇక్కడ అంటే కొంచెం ఊరిని ఇట్లా చేత్తో పట్టుకుని ఇట్లా ప్రెస్ చేస్తూ తడపచ్చు అది. ఓకే, ఈ తాడు ఇప్పుడు కిందకేస్తే మమ్మీ పైపు కట్టిద్ది అనమాట. ఈ తాడు ఇక్కడ నుండి, అయ్యో ఇటుక రాయి ఒకటి కావాలి. ఉందిలే. ఇదిగోండి మా మమ్మీ, హాయ్ చెప్పు. ఓకే, ఇప్పుడు ఈ తాడు ఇక్కడ నుంచి వేస్తే పైప్ తీసుకున్నావా? ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ తాడు కిందకి వేసాక అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తా.